Kosigi మండలం ఆర్లబండ గ్రామంలో శ్రీ అంబాభవానీ రథోత్సవం సందర్భంగా ఎమ్మెల్యే శ్రీ వై బాలనాగిరెడ్డి గారి ఆదేశాల మేరకు వైఎస్సార్సీపీ జిల్లా కార్యదర్శి పి మురళీ మోహన్ రెడ్డి గారు అమ్మవారిని, వెంకవాదూత వారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం మురళీరెడ్డి గారు ఆలయ పీఠాధిపతి శ్రీ మర్రిస్వామి తాత వారిని దర్శించుకుని ఆశీస్సులు పొంది తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ ఈరన్న, మండల నాయకులు బెట్టనగౌడ్, నాడిగేని నాగరాజు, మహాంతేష్ స్వామి, బుళ్ళి నరసింహులు, ఆనంద్, ఇస్మాయిల్, కాసీం తదితరులు పాల్గొన్నారు.
ఈరన్న.
పోతావా?